Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఒక ఆవిడకి ఒక చీటీ కట్టానండి నేను. అప్పుడు మేము నెల్లూరు జిల్లాలో ఉన్నాము. కట్టించుకుంది, బాగా కట్టించుకుంది. బాగా కట్టించుకున్న తర్వాత డబ్బులు అడిగితే ఇస్తాను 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 రోజు వెళ్ళి అడుగుతానే ఉన్నానండి, ఇవ్వలేదు. నాకే కదండి, ఇంకా నా బట్టి వాళ్ళకి ఇంకా నలుగురికి ఐదుగురికి ఇవ్వాలన్నమాట. ఆమె వాళ్ళకి ఇవ్వలేదంట. నిదానంగా నాకు తెలిసింది. ఇక అందరం కలిసి కేసు పెట్టామండి ఆమె మీద. కేసు పెడితే ఏముంది, నోట్లు రాసి ఇచ్చింది మాకు. నోట్లు తీసుకెళ్తే ఆమె దగ్గర ఏముందండి, ఆమె మిమ్మల్ని మోసం చేసేసింది అని చెప్పారు పోలీసులు. అమ్మో ఏంది ఈ పని చేసింది, సంవత్సరం పైన రెండు రెండు సంవత్సరాల దాకా అదే మనోవ్యాధిగా ఉండానండి నేను. చాలా డబ్బులు బాగొట్టిందండి, రెండు లక్షల డెబ్బై వేలు బాగొట్టింది. అప్పటి నుంచి నేను మంచి వాళ్ళని కూడా నమ్మలేకపోతున్నానండి నేను. అది పెద్ద షాక్ అయిపోయిందనమాట నాకు. అమ్మో ఇట్టా ఉంటారా, నమ్మిచ్చి మనుషుల్ని మోసం చేస్తారా అని. అట్టా ఉండారండి, రకరకాల జనాలు ఉండారు నమ్మటానికి లేకుండా. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలండి. ప్రతి నిమిషం అలర్ట్గా ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మి మనం మోసపోకూడదు. మోసపోయామంటే ఇంక జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టింది ఆవిడ మాత్రం నన్ను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.